Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను మీ అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ ఏంటంటే peruguannam. అదే అండి, dhadhojanam ప్రిపేర్ చేస్తున్నాను. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ సమ్మర్ టైంలో మాత్రం వారానికి ఒక్కసారైనా ఈ రెసిపీ తయారు చేసుకొని తినండి, ఎంతో మంచిది. జీర్ణశక్తికి చాలా ఉపయోగపడుతుందండి. ఓకే, ఈ peruguannam తయారు చేయడానికి ముందుగానే నేను రైస్ కడిగేసుకొని అన్నం వండుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసి వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల మినపప్పును వేసేసుకొని వేయించుకున్నాను. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత మిరియాల పొడిని వేసుకోవాలి. నేను 1 కప్ రైస్ ఉడికించుకున్నాను కాబట్టి దానికి సరిపడా 20 మిరియాలని దంచేసి ఆ పొడి ఇందులో వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా మిరియాలని తీసుకోవచ్చు, లేదంటే ఇలా మిరియాల పొడిని కూడా వేసుకొని తాలింపులో కలిపేసుకోవచ్చు. ఎలా అయినా బాగానే ఉంటుంది. ఇదంతా తాలింపు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన అన్నం పైన ఈ తాలింపును వేసేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పును వేసేసి మరొకసారి మంచిగా కలిపేసుకోండి. అన్నం చల్లారిపోయింది, తాలింపు కూడా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో తగినంత perugu వేసేసుకొని ఈవెన్గా కలుపుకోండి. మనం వేసిన ఈ తాలింపు అలాగే ఉప్పు అన్నంకి పట్టే విధంగా మంచిగా కలిపేసుకోండి. మనం ఈ perugu వేసి కలిపినప్పుడు కాస్త లూజ్గానే ఉండాలండి. ఆ తర్వాత కలిపేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ టైం తర్వాత పెరుగంతా అన్నంకి పీల్చుకొని గట్టిగా తయారవుతుంది. కాబట్టి మీరు కలుపుకునేటప్పుడే కాస్త లూజ్గా కలుపుకున్నట్లయితే మనం తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఈ dhadhojanam రెడీ అయిపోయింది. సమ్మర్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో ఈ peruguannam తీసుకోండి, ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఓకే అండి, ఇంత సింపుల్ రెసిపీని అలాగే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని తప్పకుండా మీరందరూ ట్రై చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, హాయిగా తింటారు, అలాగే ఇష్టంగా కూడా తినేస్తారు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.